అనంతపూర్ జిల్లా డిపిఓ నాగరాజు నాయుడు గారి మీద Tadipatri municipal chairman J C Prabhakar Reddy గారు చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన బూతులు తిట్టడాన్ని వివాదాస్పదంగా చూడాల్సిన అవసరం ఉంది. నాకు పూర్తి స్థాయి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద కానీ ఆయన ప్రజలకు చేసిన సేవ పట్ల నాకు పూర్తి గౌరవం ఉంది. అదే సందర్భంలో బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆఫీసర్ని లేదా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ఎస్సీ ఆఫీసర్ని ఆ విధంగా బూతులు తిడుతూ మాట్లాడడం అన్నదాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇది నా పూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే మమ్మల్ని అందరినీ కూడా బీసీలుగా ఉండి మాకెందుకు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు? మేము ప్రజలకు సంబంధించి బీసీలకు సంబంధించిన ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి సమస్యలని వాళ్ళు ముందుంటామని, వాళ్ళకి రావాల్సిన హక్కుల్లో మేము ముందుండి పోట్లాడతామని, అది బోయోళ్లకు సంబంధించిన సమస్య అయినా సరే మేము ముందుంటామని, లేదా కురబలకు సంబంధించిన ఇబ్బంది వస్తే వాళ్ళతో పాటుగా నడుస్తామని చెప్పి, ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఇబ్బందులు ఏమన్నా ఉంటే వాళ్ళతో కలిసి పోరాడతామన్న ఉద్దేశంతోనే మాకు సీట్లు ఇచ్చారు. ప్రజలు కూడా మాకు అతి పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చి మమ్మల్ని ఎమ్మెల్యేలుగా చేశారు. ఈ సందర్భంలో తప్పనిసరిగా బీసీలకు సంబంధించిన ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఉద్యోగులు ఆఫీసర్లని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంటుంది. తప్పనిసరిగా ఈ పని చెయ్యని ఆఫీసర్లు ఎవరైనా ఉంటే, కొంతమంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర పని చేయించుకోవడానికి కానీ, వాళ్ళని దండించడానికి కానీ, వాళ్ళ మీద ఫిర్యాదులు చేయడానికి కానీ దానికి తగ్గ వ్యవస్థ డెఫినెట్గా ఉంది. అంతేకాని మనము నేరుగా పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద వీడియోలు తీస్తుండగా బూతులు మాట్లాడడం కానీ, వాళ్ళని దూషించడం కానీ, వాళ్ళ పట్ల అనుచితంగా ప్రవర్తించడాన్ని నేను వ్యక్తిగతంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను.